నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని సింహపురి యూనివర్సిటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా విజయవంతంగా కొనసాగింది. సర్వేపల్లి నియోజకవర్గం అలాగే ఇతర నియోజకవర్గాల్లోని నిరుద్యోగ యువతి యువకులు 1406 మంది జాబ్ మేళాకు హాజరవగా 460 మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. 106 మంది షార్ట్ లిస్టులో ఉన్నారు. వారిని కూడా మేమే ఫాలోఅప్ చేసి వారికి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రయత్నిస్తామని సోమిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న రాష్ట్రంలోని నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. ఆయన కష్టాన్ని వృధా పోనీయమని మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తామన్నారు.
దుర్గా, దుర్గా, మీ దుర్గా, you Durgamma, you Durga. Venkata Swathi, Venkata Swathi.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం విక్రమసింహపురి యూనివర్సిటీలో మెగా జాబ్ మేళా నిర్వహించాము. అది మా సర్వేపల్లి నియోజకవర్గం ప్రజల కోసం పెట్టింది. కాకపోతే ఏంటంటే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడ కొంతమంది అటెండ్ అయ్యారు. ఈరోజు ముఖ్యంగా 35 కంపెనీలు వచ్చాయి. 35 కంపెనీలకు సంబంధించి రిక్రూట్ అంటే రిజిస్టర్ అయిన వాళ్ళు ఆల్మోస్ట్ 1406 మంది అయ్యారు. దాంట్లో 460 మందికి జాబ్ ఆఫర్స్ వచ్చినాయి. ఒక 106 మంది షార్ట్ లిస్ట్ అయ్యారు. సో ఆ షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు కూడా మేమే ఫాలో అప్ చేసి ఓవరాల్గా ఒక 500 మంది అయితే తగ్గకుండా ఈరోజు ఉద్యోగాలు వచ్చాయి. ముఖ్యంగా మేము ఈ 1 ఇయర్ నుంచి కాన్స్టిట్యువెన్సీలో ఉన్న యూత్ నిరుద్యోగుల లిస్ట్ తీసుకోవడం మొదలుపెట్టాము. ఒక 1300 మంది మా నియోజకవర్గంలోనే అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ కోసంగా ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. ఆ లిస్ట్ తీసుకొని మన స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్, మన కంపెనీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈరోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, అంటే ఇక్కడితో ఆగిపోము. కంటిన్యూస్గా కంపెనీస్తో టచ్లో ఉంటూ, మన స్కిల్ డెవలప్మెంట్ మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో టచ్లో ఉంటూ ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా చేస్తూ పోతాము. అందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొంతమందికి సర్టిఫికేషన్ అవసరం వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మా కాన్స్టిట్యువెన్సీలో పామ్ ఆయిల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఒక 12 ఫ్యాక్టరీస్ ఉన్నాయి. వాళ్ళకి స్పెసిఫిక్గా బాయిలర్ సర్టిఫికేషన్ లేదా ఒక లైన్ మ్యాన్ సర్టిఫికేషన్, ఇటువంటి సర్టిఫికేషన్స్ అవసరం అని చెప్పారు. అది మాకు ఇవాళ అర్థమైంది. ఈ జాబ్ మేళా పెట్టిన తర్వాత మాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అనమాట. సో దానికి సంబంధించిన స్పెసిఫిక్ సర్టిఫికేషన్స్ ఇప్పించి మా కాన్స్టిట్యువెన్సీలో ఇంకా మరిన్ని ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అవి కూడా మేము దగ్గరుండి చూసుకుంటాము. యూత్ని అంటే లోకేష్ అన్న ఆయన ఎడ్యుకేషన్ అండ్ IT శాఖలో చేపట్టినప్పటి నుంచి యూత్కి ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి ఆయన శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఎఫర్ట్స్కి ఇప్పుడే రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అన్ని నియోజకవర్గాల్లో ఇదే జాబ్ మేళా జరుగుతున్నాయి అని చెప్పారు. ఇప్పుడు మా నియోజకవర్గంలో హైయెస్ట్ టర్న్అవుట్, అంటే ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా కానీ పక్కన తిరుపతి జిల్లా కానీ జరిగిన స్కిల్ డెవలప్మెంట్ వారు ఏర్పాటు చేసిన జాబ్ మేళాస్లో హైయెస్ట్ టర్న్అవుట్ మా కాన్స్టిట్యున్సీలో వచ్చింది. సంతోషంగా ఉంది. ఈ జాబ్స్ కింద కన్వర్ట్ కావాలి, టర్న్అవుట్ సరిపోదు. వచ్చిన పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి, మరిన్ని కంపెనీస్ ముందుకు రావాలి. మన చదువుకున్న యువతకి జాబ్స్ రావాలని చెప్పి కోరుకుంటున్నాము. లోకేష్ అన్న కష్టం వృధా పోదు. ఖచ్చితంగా అందరికీ మేము ప్రామిస్ చేసినట్టు 20 లక్షల ఉద్యోగాలు.
స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో జరిగిన జాబ్ మేళాలో సర్వేపల్లి 1400 చిల్లర టాప్, నెక్స్ట్ 1200 చిల్లర తిరుపతి, కాళహస్తి. అపాయింట్మెంట్లు ఆర్డర్స్ కూడా ఆల్మోస్ట్ 418 మందికి సెలెక్ట్ అయినారు. ఇంకొక 116 మంది షార్ట్ లిస్ట్ చేసింది. ఇప్పుడు నేను ఒకటి గమనించా, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో, ఈ సర్టిఫికేట్స్ తీసుకున్న వాళ్ళల్లో మెజారిటీ పొదలకూరు, రాపూరు, కలువాయి. ఇప్పుడు నేను పొదలకూరు వాళ్ళు చప్పట్లు కొట్టుకుంటే అంటే.